నమస్తే ఉల్లా. ఇలా ముచ్చట ఏంటంటే ఆడోళ్ళు ఒళ్ళు నిండా బంగారం పెట్టుకున్నా కానీ ఓరుతారు కానీ కంచంలో బుక్కడంత అన్నం ఎక్కువ వేసుకొని తింటే మాత్రం అస్సలకే ఓర్వరు. గీ ముచ్చట నిజమా అబద్ధమా నాకు కామెంట్లో జస్ట్ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుర్రి. సో ముచ్చట ఏంటంటే ప్రొద్దున్న నుంచి వెళ్ళి అంటే పొద్దు ఎదురైన కాంచెలి పొద్దు గుట్ల పడదాకా ఎంత పని చేసినా కూడా ఎంత గొడ్డు సాకిరి చేసినా కూడా పనికి మనం చేసే పనికి పని చేసిర్రు అనే విలువ అయితే అస్సలకే ఉండదు. సో బయటికి అట్టిగా పోయి తిరిగి వచ్చినా కూడా మొగలను పని చేసిర్రు అంటారు. గీ మాట మాత్రం వాస్తవం. సో ఏదైనా జాబు పోయొచ్చి ఇంటికాడ పని చేసినా కూడా నీకు గంత కష్టం ఎందుకు అవుతుంది, నిన్ను ఎవడు పొమ్మంటాడు, గంతగానే యాస్ట్ నీకు ఎందుకు వస్తుంది, సపరేట్గా బంద్ చేసి పారేయక అని అంటారు. ఆ టైంలో మనకిచ్చే లిబర్టీ అవన్నీ మిస్ అవుతాయని మనం ఏదో కింద పడో మీద పడో డ్యూటీలు పనులు బయట పనులు అవన్నీ చేసుకుంటాం. ఇవన్నీ ఏం అర్థం కావు. కనీసం కంచాలకి ఇంత ఉడుకుడు కత్త అన్న కూడా వేసిచ్చే దిక్కు లేరు. ఆ తినే అన్నాన్ని ఆ అంకలు పెట్టేటోళ్ళు తప్ప అసలు గింత బుక్కడంత వేసి తిను బిడ్డ అని వేసేటోళ్ళు అస్సలకే ఉండరు. ముచ్చట ఖచ్చితంగా అయితే మా వాళ్ళు అయితే రాత్రంతా దుర్గమ్మ కొలుపు కొలుతారు, పొద్దంతా ఎల్లమ్మ పట్నాలు ఎత్తారు. ఇక నాకు గాన్నే కథ గడిచిపోతుంది. ఇక నేను ఎప్పుడు రెస్ట్ ఉండేది.